చిన్ని వీడియో క్లిప్ స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ ఛానల్ చూడండి. గణపతి పూజ అయితే జరుగుతుంది ఇంట్లో. చూడండి, మా వారు పూజ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ మా పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం అయితే చిన్న గణపయ్య అయితే ఇలాగ డెకరేషన్ చేయడం జరిగింది. చూడండి, ఇలాగ చిన్నగా అయితే పోయినసారి కంటే పోయినసారి వీడియో కూడా పెట్టాను. వీడియో కూడా పోయినసారి వీడియో కూడా చూడండి. వాళ్ళ గురించేనండి డెకరేషన్ అదంతా. వాళ్ళకు ఒక ఫీలింగ్ కదా, వినాయకుడు పెట్టి పూజిస్తున్న ఫీలింగ్ అయితే వాళ్ళు షెడ్ వేసి మేము వినాయకుడు పెడతామని అంటారు ఇప్పుడు. అలాగే వాళ్ళకు ఆ ఫీలింగ్ వచ్చేలాగైతే నేను ఇలాగైతే డెకరేట్ చేస్తాను. ఎంతో ఇష్టంగా అయితే గణపతిని పూజిస్తారు. ఫైవ్ డేస్ అయితే పెడతాము. ఐదు రోజులు వినాయక పూజ అయితే ఉంటుంది ఇంట్లో. చూడండి, ఇద్దరు కలిసి చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటారు. వినాయకుడు పూజ చేయడంలో అయితే యాక్టివ్గా ఉంటారు. గణపతి అంటే మా చిన్న బాబుకైతే చాలా ఇష్టం వినాయకుడు పూజ అంటే. చూడండి.
గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ భాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.